కన్యాశుల్కం పాఠంలోని నానార్థాలు. తల్లి మాత పెద్దది పూజ్యురాలు. పెద్ద, పెద్ద అంటే మనకి వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. అధికారం, అధికారం అంటే దొరతనం, సారీ అధికారం అంటే రైట్ దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. అర్థము, అర్థం అర్థశాస్త్రం అంటే మణి, ధనము, కారణం, శబ్ శబ్దార్థం. అర్థానికి మనకి ధనము, కారణం, శబ్దార్థం. సంతోషం, సంతోషం అంటే ఏంటి? ఆనందం, తృప్తి, ధైర్యం. సంతోషానికి ఆనందం, తృప్తి, ధైర్యం. ఇప్పుడు మనం ప్రకృతి వికృతులను వేరు చేసి రాయండి అని ఇచ్చాడు. పురము, పురము ప్రకృతి, ప్రోలు, దర్శనం దర్శనము, నేరము నీరు, చాత్రుడు చట్టు, ప్రభావతుడు వరువాత వరువాత. చూసావా మనకి డిఫరెంట్గా ఉన్న ఇవే ఇస్తాడు చూడండి. పుర పురము, సారీ ఇక్కడ పురపు అని రాస్తుంది. పురము, ప్రోలు, దర్శనం దర్శనము, నేరము, నీరము అనేది ప్రకృతి. చూసారా మళ్ళీ మనం ఇది ఇటువైపు నీరము, నీరు, చాత్రుడు చట్టు, ప్రభాతము, వరువాత, ఇవన్నీ వచ్చేసి మనకి ప్రకృతి వికృతులు. ఈ పై వచ్చేసి నానా అర్థాలు. తల్లి కొన్ని బిట్లాడుదాం. తల్లి నానా నానార్థాలు ఏంటి? తల్లి మాత, పెద్దది, పూజ్యురాలు. సంతోషం, సంతోషం అంటే ఆనందం, తృప్తి, ధైర్యం. అర్థము, అర్థం అంటే ధనము, కారణం, సిద్ధార్థం. పెద్ద, పెద్ద అంటే ఎవరు? వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. అధికారం, అధికారం అంటే దొరతనం, అధ్యక్షత, అధ్యక్షత పదవి అనేది ఒక అధికారం కదా, ఒక అధికారంలో ఉన్నట్టు కదా. అలాగా ఆశ్రయం కూడా. ఇవన్నీ కూడా నానార్థాలకు సంబంధించినవి, ప్రకృతి వికృతులకు సంబంధించినవి. ఇక ఇంకా మనకి ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ అర్థం ఇచ్చి సొంత వాక్యాలు రాయమని ఇచ్చాడు. ఊష్టం, ఊష్టం వచ్చినప్పుడు వైద్యుని సంప్ర ఊష్టం అంటే ఏంటి? రోగం, జ్వరం, జబ్బు. కాయల, కాయల అంటే ఏంటి? దివాళా, దివాళా అని అర్థం. గొట్టికాయలు అంటే గోళీలు. తర్జుమా అంటే అనువాదం. ఇవన్నీ కూడా. అందుకే పర్యాయ పదాలు కూడా ఇచ్చాడు. ఉత్తరం అంటే జాబు, లేఖ, జీతం వేతనం, భృతి, సొమ్ము ధనము, ధనమే అని ఉంది ఇక్కడ కాబట్టి ధనం, ధనమే కాదు ధనం, ధనం, ధనము, ద్రవ్యం. ఇక్కడ మనకి ఇంకా సొంత వాక్యాలు కూడా ఇచ్చాడు. కళ్ళు కాయలు కాచు అంటే ఎదురు చూడడం అనమాట. చెవి కోసుకోను అంటే చెవి కోసుకోను, కడుపులో పెట్టుకోను అంటే జాగ్రత్తగా కాపాడుకోను, చెప్పులు కుట్టించు. ఇవి మళ్ళీ చెప్తాను మళ్ళీ క్లాస్లో. Okay, thank you. ఒక ఇంపార్టెంట్ అయింది కూడా చూద్దామే. ప్రతి మరి ఒక ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి ఏటా మార్చి ఇరవై ఏడవ తేదీన ప్రపంచ రంగస్థల దినోత్సవం.